మరి జానయ్య గారికి, మరి Bible Brethren Ministry director గారు, ఆత్మీయ నాయకులు సత్యకృష్ణోస్తం గారికి, స్థానిక సంఘ కాపరి నతానేల్ గారికి, కుమారన్న గారికి, అదే రీతిగా దైవ సేవకులు మరి మొదటిసారిగా చూస్తాను థామస్ గారు, ఇంకా దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు, వారికి, డానియల్ గారికి, అదే రీతిగా ఈరోజు పట్టా పొందుతున్నటువంటి సహోదరి సహోదరులకు, చేరి వచ్చినటువంటి మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఒక్క నిమిషం అన్నారు కనుక అయిపోయిందేమో అనుకుంటున్నాను. మాట్లాడచ్చు ఇంకొక నిమిషం. Thank you. ఇంకొక నిమిషం ఇచ్చారు. ఈ ఒక్క నిమిషంలో 9 విషయాలను నేను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. 3 3 3. ఓకే, ముఖ్యమైనవి అవి గనుక దయచేసి గమనించాలి. దేవుడు, మానవుడు, సాతానుడు, ఈ ముగ్గురిట్లో ముఖ్యమైన వారు ఎవరు? దేవుడు. సంఘము, సువార్త, ప్రార్థన, ఈ మూడిట్లో ముఖ్యమైనది ఏంటి? సువార్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓకే, 6 అయిపోయినాయి, ఇంకా 3 ఉన్నాయి. ఫస్ట్ 3, రెండో 3, ఇంకా 3 విషయాలు. బాల్య దశలో ఉన్నవారు, యవన దశలో ఉన్నవారు, వృద్ధాప్యంలో ఉన్నవారు. ఇందులో ముఖ్యమైన వారు ఎవరు? పని చేయడానికి, పరిగెత్తడానికి, ఆరాటం పడడానికి, పోరాటం చేయడానికి ఏమండి? యవనస్తులే. ఆడాలన్నా, పాడాలన్నా, ఎగరాలన్నా, దునకాలన్నా, ఏమి చేయాలన్నా, ఆఖరికి యేసయ్య ప్రేమను బలంగా ప్రకటించాలన్నా కావాల్సింది ఎవరనంటే యవనస్తులే. ఆ యవనస్తులైన మీరు ఎక్కడ దైవ జ్ఞానాన్ని పొందుకోవాలో, దేవుని సంకల్పం చొప్పున పొందుకోవాల్సిన స్థలంలోనే మీరు దైవ తరబీదును పొందుకున్నారని నేను ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఎందుకనంటే నేను కూడా అదే ఆత్మీయ నాయకుల దగ్గర పొందుకున్నాను. ఒక మాటలో చెప్తాను, దైవ సేవకుల దగ్గర నేర్చుకున్నటువంటి వారు ఎలా ఉంటారో నా అనుభవంలో ఒక మాట చెప్తున్నాను. సముద్రంలో ఎక్కడ వేసినా ఈదుకుంటూ రాగలుగుతాం. అలాగుననే ప్రపంచంలో ఎవరు ఏ కోణంలో మనల్ని సువార్త ప్రాముఖ్యమైందని చెప్పారు కదా, ఆ విషయంలో మనల్ని ఏ కోణంలో కదిలించినా, మనల్ని మెదిలించినా, పలకరించినా, లేదా మనల్ని ఆ విషయమై మనల్ని ప్రశ్నించినా కానీ భయపడక, అదరక, బెదరక, ధైర్యముగా, స్థిరముగా, గట్టిగా, బలంగా ఒక యవనస్తులముగా చెప్పగలిగేటువంటి అవకాశము, ధన్యత ఆ యవనస్తు ఆ యొక్క దైవ సేవకుల దగ్గర నేర్చుకున్నటువంటి మీకు ఉంటుందని నేను రూఢిగా ప్రభు కృపను బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి చెప్తా ఉన్నాను. మీరు ధన్యులు. Praise the Lord. ఈ మంచి అవకాశాన్ని దేవుడు కల్పించాడు. దైవ సేవకులు సత్య కృష్ణోస్తం గారు, స్థానిక సంఘ కాపరి నతానేలు గారు, వారు చేసినటువంటి ఈ యొక్క ప్రయాసం దేవుడి కృపను బట్టి చాలా ఉన్నతమైనది, శ్రేష్టమైనది. అందులో నేను పాలిభాగస్తునిగా ఉండి ఇలాగన నేను మీతో కూర్చోవడం, చూడడం, ఆనందించడం, అంతేకాకుండా నాలో సగభాగమైన నా భార్య మరి లావణ్య గారు కూడా రావడం నేను ఎంతగానో సంతోష.